హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. అలాగే మనం ఇండియన్ పోస్ట్ జీడిఎస్ రిక్రూట్మెంట్కి సంబంధించి two thousand two thousand twenty ఫోర్కి వేకెన్సీ ఫార్టీ థౌసండ్ ప్లస్ ఉన్నాయండి. దీనికి టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలండి. దీని salary minimum thirty thousand expect చేసుకోవచ్చు. అలాగే మనము అప్లై చేసుకున్న ప్రాసెస్, అలాగే end start date, end date చెప్పుకుందాం. స్టార్ట్ డేట్ వచ్చి పదహైదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే అనగా ఇవాళ నుండి స్టార్ట్ అయింది. ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన నెల ఐదో తరగతి వరకు, ఐదవ డేట్ ఐదవ ఐదవ తారీఖు వరకు ఉన్నది. అలాగే ఎడిట్ ఆప్షన్ కూడా ఉంది. ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు టూ డేస్ వరకు ఎడిట్ ఆప్షన్ ఇచ్చారండి, ఏమైనా తప్పులు ఉంటే. అలాగే మనం salary for Indian post recruitment అనే మనకు పోస్ట్ రిక్రూట్మెంట్కి కావాల్సిన బ్రాంచ్ పోస్ట్ మా పోస్ట్ మాస్టరు, అలాగే గ్రామీణ డాక్ సేవకు, అలాగే అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టరు, అలాగే ten thousand to twenty five thousand, twelve thousand to thirty thousand branch post మాస్టర్కి, అలాగే ten thousand to twenty five thousand వరకు ఉండొచ్చు. అలాగే అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్టయితే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్కి హండ్రెడ్ రూపీస్ ఉండొచ్చు. అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ క్యాండిడేట్కి ఎటువంటి ఫీజు లేదండి. Selection process for Indian post recruitment ప్రకారం. అలాగే ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే పద్దెనిమిది ఎయిటీన్ పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి మస్టుగా మొన్న టెన్త్ క్లాస్ పాస్ అయిన వారు ఏజ్ చూసుకొని అప్లై చేసుకోండి. అలాగే టెన్ బై టెన్ వచ్చిన వారికి అయితే ఈజీగా వచ్చేస్తుంది. అలాగే మనం చూసుకునే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చి గ్రామీణ doc tenth class any recognition board నుండి school education tenth class pass అయిన వారు అప్లై చేసుకోవచ్చు. మనము బ్రాంచ్ పోస్ట్ మాస్టరు అప్లై చేసుకోవచ్చు, అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్, అలాగే గ్రామీణ డాక్ సేవకు స్కూల్ ఎడ్యుకేషన్ కావాల్సిన సెలక్షన్ ప్రాసెస్ కావాల్సిన షీట్స్ ఏమైనా అంటే మార్క్ షీటు, అలాగే identity proof, caste certificate, P W certificate కానీ, ఈడబ్ల్యూ సర్టిఫికేట్ కానీ, ట్రాన్ ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్ కానీ, date of birth proof, medical certificate issued medical officer నుండి, hospital certificate issued by the authority of. అలాగే మనం చూసుకున్నట్టయితే వేకెన్సీ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ నుండి థర్టీన్ హండ్రెడ్ ఎయిట్ వన్ ఉన్నాయండి. అలాగే తెలంగాణ చూసుకున్నట్టయితే మన తెలుగు రాష్ట్రాల నుండి తొమ్మిది వందల ఎనభై ఐదు పోస్టులు ఉన్నాయండి. ఓవరాల్గా thirty forty thousand plus jobs ఉన్నాయండి. మనం చూసుకున్నట్టయితే ఆన్లైన్ ప్రాసెసింగ్ వచ్చి అఫీషియల్ వెబ్సైట్లో మనం online post office, online G D online గ్రామీణ డాక్ సేవక్ ఎంగేజ్మెంట్కి వచ్చి ఫస్ట్ మనము మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలండి, వ్యాలిడ్ వెరిఫై చేయాలి. అలాగే ఈమెయిల్ వెరిఫై చేసుకోవచ్చు. అలాగే అప్లికేషన్ సెకండ్ అంటే టెన్త్ క్లాస్ ప్రకారం ఉన్న నేమ్ ప్రకారం ఎంటర్ చేయాలి. అలాగే ఫాదర్ నేమ్ కూడా, మదర్ నేమ్ కూడా, అలాగే డేట్ ఆఫ్ బర్త్, మీ జెన్ జెండరు, అలాగే కమ్యూనిటీ ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్, అలాగే సెకండరీ స్కూల్ పాస్వర్డ్ డేట్ ఎప్పుడెప్పుడు పాస్ అయ్యారో. అలాగే మనం చూసుకున్నట్టయితే మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అలా అడుగుతాయండి, దాంట్లో ఎంటర్ చేయాలి. ఫిలప్ చేసినాక మీకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఇస్తారండి. రిజిస్ట్రేషన్ నెంబరు అలా ఇస్తారండి. రిజిస్ట్రేషన్ నెంబరు, అలాగే పర్సనల్ డీటెయిల్స్ ఫోటో, మీరు అప్లై చేసిన ఫోటో డీటెయిల్స్ ఇస్తారు. అది ప్లీజ్ కంటిన్యూ ఫిల్లింగ్ the అది రిజిస్ట్రేషన్ నెంబర్ ఎలా వచ్చిందనేది మనం ఇది ఒక వీడియోలో ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. అలాగే పర్సన్ డిజేబుల్డ్ కాదని అడుగుతారండి. తర్వాత ఫోటో సైజ్ అడుగుతారు. మేము ఫిఫ్టీ కే చూసుకోవచ్చు, fifty K to two hundred K. అలాగే upload signature, original signature upload చేసి మీరు స్కాన్ చేసి మీరు అప్లోడ్ చేయాలండి. అప్పుడు మనకి ఇందాక చూపించినట్టు ఆ రిజిస్ట్రేషన్ నెంబరు అలాగే ఫోటో వస్తుందండి. ఓకే అండి, తదుపరి వీడియోలో మరొక వీడియోలో.